తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా ఇప్పుడు amavasya వస్తుంది. ఆ రోజు ఏం చేయడం వల్ల అందరికీ మంచి జరుగుతుందంట?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనకున్నవే 7 రోజులు, వారాలెన్ని?
7
7 రోజులు. ఒక్కొక్క amavasya ఒక్కొక్క వారముతో వస్తే ఒక్కొక్క వైశిష్ట్యం ఉంటుంది. amavasya దేనికి సూచనము అంటే లయమునకు సూచన. amavasya ఏంటి? లయం. లయం అంటే ఏంటి? లయమైపోవడము. లయమైపోవడం అంటే మిక్స్ అయిపోవడం, యోగమునకు సూచన.
లీనమైపోవడం.
ఎట్లాగంటే మనకి సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. సూర్యుడిని మనం చూస్తే amavasya రోజు చంద్రుడు ఎక్కడ ఉంటాడు? మరి సూర్యుడితోటే ఉంటాడు. సూర్యుడు చంద్రుడు ఇద్దరు ఒకే కక్షలో ఉంటారు. మనకి చంద్రుడు కనబడు. అమావాస్యలో చంద్రుడు కనిపిస్తాడా? కనబడు. ఎక్కడ ఉంటాడు మరి చంద్రుడు అంటే సూర్యుడితోటి పాటే ఉంటాడు. మనకి మాత్రం మన కంటికి కనబడు. ఎందుకోసం అంటే సూర్యుడి యొక్క కిరణాలు ఇలా పడతా ఉంటే చంద్రబింబం వచ్చేసి ఇక్కడ అడ్డుగా ఉంటుంది. అడ్డుగా ఉన్నప్పుడు కిరణాలన్నీ ఇక్కడ పడతాయి కాబట్టి భూవాసులకు చంద్రుడు కనబడడు. ఎందుకోసం అంటే ఇక్కడ మొత్తం కూడా కంప్లీట్గా కిరణాలు ఇక్కడే పడతాయి. సో amavasya రోజు ఏం జరిగినట్టు? సూర్యుడి లోపల చంద్రుడు లయమైనట్టు, లీనమైనట్టు. మళ్ళీ బయటకు వచ్చేస్తాడు తర్వాత. అప్పుడు ప్రతిపద అయిపోతుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత ఏం జరుగుతుంది అని అంటే అప్పుడు మనకి పశ్చిమం వైపు చంద్రుడు కనిపిస్తాడు, అర్ధ చంద్రకారంలో కనిపిస్తాడు. సో amavasya అర్థం ఏంటంటే లయము, లీనము అని అర్థం. చంద్రుడు మనఃకారకుడు, సూర్యుడు ఆత్మకారకుడు. మనస్సు ఆత్మలో లీనమైపోయింది అని అర్థం. అంటే మన ఆలోచనలు, మన యొక్క మానసిక బాధలు, దుఃఖములన్నీ కూడా లయమైపోయే రోజుది. అది మనకి ప్రాక్టికల్గా మనకి 2 ఖగోళాలు చూపిస్తున్నాయి. అంటే ఏ మనిషికి జీవితంలో ఎంత బాధ ఉన్నా, ఎంత కష్టం ఉన్నా, అంటే నెగిటివిటీ విపరీతంగా ఉంటుంది కదా, అంటే శత్రువులు విపరీతంగా బాధ పెడతా ఉంటారు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. వాటన్నిటి నుంచి, బాధల నుంచి బయటకు రావాలంటే ఒక రోజు కావాలి. జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది అది ఏ రోజు అని అంటే amavasya. విపరీతంగా కష్టాలు ఉన్నటువంటి వాళ్ళు, విపరీతంగా దుఃఖాలు, అప్పుల బాధలు, ఏ కష్టం ఉన్నా సరే వాటిని తొలగించుకోవాలంటే amavasya ఒక్కటి అది బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. ఇది మనకి ఎవరు చెప్పారు తెలుసా? రావణాసురుడు చెప్పాడు ఈ విషయం.
రావణాసురుడు.
రావణాసురుడు బ్రహ్మ, ఆయన రావణ బ్రహ్మ. రావణ సంహిత అనే గ్రంథంలో చెప్పాడు ఆయన.
amavasya రోజు ఎవరైతే గనక నదీ స్నానము చేస్తారో, చాలా సింపుల్ టెక్నిక్, చాలా సింపుల్ చెప్తున్నా. amavasya రోజు నదీ స్నానం చేసి అక్కడనే మట్టితో శివలింగం తయారు చేసి ఇన్ని నువ్వులు తీసుకొని శివలింగం మీద నువ్వులు వేసి నీళ్లతో అభిషేకం చేసి ఆ శివలింగాన్ని చేతిలో పెట్టుకొని సూర్యుడికి అభిముఖంగా నమస్కారం చేసుకొని ఆ శివుణ్ణి ఆ నీళ్ళలో కలిపేయాలి. అంతే, సింపుల్ రెమెడీ. ఒక్క రూపాయి ఖర్చు లేదు, నువ్వుల ఖర్చు అంతకుమించి ఏం లేదు. Simple remedy. ప్రతి amavasya ఇది చెయ్యాలి. ప్రతి amavasya ఏం చేయాలి అని అంటే నువ్వులు వేసుకొని చేతిలో నువ్వులు పట్టుకొని పితృదేవతలకు తర్పణం వదలాలి. పితృదేవతలకు తర్పణం వదిలితే పితృదేవతలు మనకి శక్తిని ఇస్తారు. మనకి దేవతలు మన మాట వినకపోవచ్చు, కానీ మన పితృదేవతలు అయితే మన మాట వింటారు. ఎందుకోసం అంటే వాళ్ళ వంశాన్ని ఉద్ధారం చేసేది వీడే కాబట్టి పితృదేవతలు వింటారు. అందుకోసమని amavasya రోజు శివుడికి నువ్వులతో అభిషేకం చేయడము, నువ్వులు నీళ్లు కలిపి అభిషేకం చేయడము, నదీ స్నానము చేయడము చాలా గొప్పది amavasya.
అంటే ఓన్లీ పురుషులు మాత్రమే, స్త్రీ పురుషులు ఇద్దరు చేయవచ్చు, అందరూ.
అందరూ, ఎవ్వరికి భేదం ఏం లేదంటే అందరూ స్నానం చేయొచ్చు, అందరూ శివుడికి పూజ చేయొచ్చు.
పితృతర్పణాలు మాత్రం
పితృతర్పణాలు చేయాలి amavasya రోజు. సూర్యుడికి నమస్కారం చేసి చక్కగా స్నానము చేసి తర్పణములన్నీ కూడా వదిలి తర్వాత చపాతీలు చేయాలి. చపాతీలు చేయాలి. చపాతీలు అంటే తల్లి తండ్రి ఉన్నటువంటి వాళ్ళేమో స్క్వేర్లో చపాతీలు చేయాలి. స్క్వేర్లో, స్క్వేర్ లేకపోతే ట్రయాంగిల్లో తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు. తల్లి తండ్రి లేనటువంటి వాళ్ళు ఏం చేయాలంటే రౌండ్ షేప్లో చపాతీలు చేయాలి.
లేని వాళ్ళు.
అంటే తండ్రి లేకపోయినా లేదంటే తల్లి లేకపోయినా ఏ ఒక్కరు లేకపోయినా కూడా స్క్వేర్లో చపాతీలు చేయాలి. ఏదైనా ఒక పుణ్యక్షేత్రం దగ్గరికి వెళ్ళిపోయి నీకు వివాహం అయి ఉంటే నువ్వు నీ భార్య ఇద్దరు కూడా కూర్చొని ఆ క్షేత్రంలో ఇంత గోధుమ పిండి తీసుకొని చక్కగా నీళ్లు పోసి ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఇద్దరు కూడా ఏం చేయాలంటే చపాతీలు చేయాలి. చపాతీలు చేసి ఏం చేయాలి, అక్కడ ఉండేటువంటి పేదవాళ్ళందరూ కూడా వాటికి భోజనం పెట్టాలి. వాళ్ళకి గోధుమ పిండితో చేసిన చపాతీలు భోజనం పెట్టాలి. శివుడికి నైవేద్యం చూపించాలి. అయ్యా శివయ్య నీ దయ్యా అని చెప్పాలి. అందరికీ కడుపు నిండా భోజనం పెట్టాలి. లేదా అన్నము వండాలి. అన్నము వండి అందరికీ భోజనం పెట్టాలి. amavasya రోజు నువ్వు ఎంతమందికైతే దావాగ్ని అంటే కడుపులో ఉండేటువంటి జఠరాగ్ని ఎంతమందికి నువ్వు ఉపశమనం చేస్తావో నీకు పితృదేవతలు అంత సుఖంగా అంత సంతోషించి వాళ్ళు నిన్ను అనుగ్రహిస్తారు. నువ్వు ఎవరికి అన్నం పెట్టావు అనేది అనవసరం. వాళ్ళకి క్యాస్ట్ క్రీచర్ ఏదీ లేదు. నువ్వు కుక్కలకు అన్నం పెట్టినా, పక్షులకు అన్నం పెట్టినా, జనాలకు అన్నం పెట్టినా ఎవరినైనా సరే కడుపు నింపాలి. amavasya రోజు కడుపు నింపితే అంతకు మించిన గొప్పది ఏమీ లేదన్నమాట.
అయితే ట్రయాంగిల్లో చేయాలి అంటే చపాతీ రౌండ్గానే వస్తుంది కదా గురువుగారు, కట్ చేయొచ్చా మరి?
కట్ చేయొచ్చు.
కట్ చేసేసి
ఎందుకు చేయాలనే లాజిక్ ఉంటుంది.
చెప్పండి.
చపాతీలు పౌర్ణంగా చేసినప్పుడు ఏంటంటే అవి సర్కిల్లో ఉంటాయి కదా, పితృదేవతలకి మోక్షం లభిస్తుంది.
ఓ
ట్రయాంగిల్లో ఉన్నప్పుడు నీ లైఫ్లో ఏదైతే ఉందో రావలసినవన్నీ కూడా నీకు లభిస్తాయి. అంటే నీ తల్లిదండ్రులకు ఏవైనా సుఖాలు పుణ్యాలు ఏమైనా లభించాలి అని అంటే ఇహలోకంలోనే లభిస్తాయి. సో ఎందుకోసం అంటే ట్రయాంగిల్ అనేది మనకి శ్రీచక్రానికి సింబల్, అది శక్తికి సింబల్ అది.
అవును.
కాబట్టి శక్తి మనకి దొరుకుతుంది ట్రయాంగిల్లో చేసిన చపాతీలు ఇస్తాయి. అందుకోసం ఇప్పటికీ మీరు మహారాష్ట్ర ఎక్కడికైనా వెళ్ళి చూడండి, మహారాష్ట్రలో బ్రాహ్మణుల ఇంటికి మోస్ట్లీ చాలామంది దగ్గరికి వెళితే వాళ్ళు చపాతీలు ట్రయాంగిల్లో చేసుకోరు వాళ్ళు. నాకు కూడా మొదలు తెలియదు. నేను ముంబైలో సత్యధ్యాన విద్యాపీఠం అని అక్కడ చదువుకున్నాను. అక్కడ పోయినప్పుడు చపాతీలు చేసేటప్పుడు చపాతీలు చేస్తూ స్క్వేర్గా చేసిన అంటే ట్రయాంగిల్ చేసి వేసేవాళ్ళు అనమాట. ఇట్లా చపాతీలు చేయరు మా దగ్గర, ఇంట్లో రౌండ్గా చేస్తారు అని చెప్పేస్తానంటే రౌండ్గా చేయకూడదు, రౌండ్గా చేస్తే అది పితృదేవతలకు పెట్టేటట్టుగా ఉంటుంది, కాబట్టి పితృదేవతలకి ఉంటేనే రౌండ్గా చేయాలి, లేకపోతే ట్రయాంగిల్లో చేయాలని చెప్పారనమాట. అప్పటి నుంచి మా ఇంట్లో మేము ఎక్కడ చపాతీలు చేసుకున్నా మేము ట్రయాంగిల్లోనే చేసుకుంటాం తప్ప రౌండ్గా చేసుకోము మేము. సో ఇప్పుడు మా నాన్నగారు లేరు కాబట్టి మాకు పనికి వస్తుంది అది.
సో అట్లా చేయడం మంచిది.
అంటే పితృకార్యం చేసేటప్పుడు మాత్రమే రౌండ్ చేయాలి, అది amavasya రోజు మాత్రమే చేయాలి. అయితే ఇది దీనికి ఒక మంచి ఉదాహరణ కూడా ఉంది. అంటే నా లైఫ్లో కష్టం వచ్చినప్పుడు, ఒక సందర్భం వచ్చినప్పుడు ఈ పని చేస్తే ఎవరికి ఐశ్వర్యం వచ్చిందని చెప్తాను వినండి. మునుపు ఔరంగాబాద్ నుంచి మా నాన్నగారి దగ్గరికి ఒక శిష్యుడు వచ్చాడు అనమాట. ఆ శిష్యుడు వచ్చినప్పుడు మా నాన్నగారు ఆ శిష్యుడికి ఒక విషయం చెప్పాడు. నీకు పితృదేవతల శాపం ఉందిరా, అందుకోసమే నీ జీవితంలో నీకు సంతానం కలగట్లేదు, నీ జీవితంలో సుఖం దొరకట్లేదు నీకు, అందుకోసమే నువ్వేం చేయంటే గాణగాపూర్ క్షేత్రంకి వెళ్ళు. గాణగాపూర్ క్షేత్రం వెళ్ళి 3 అమావాస్యలు అక్కడనే ఉండు, అంటే 3 నెలలు అక్కడ ఉండమని చెప్పారు. 3 నెలలు అక్కడనే ఉండు. 3 నెలల్లో నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే నీ జీవితకాలం నువ్వు ఎంత సంపాదించినా ఆ డబ్బు మొత్తం దగ్గర పెట్టుకో. ఏం చేయంటే ప్రతిరోజు కూరగాయలు కొను, తర్వాత రోజు చపాతీలు చేయి, రోజు ఎన్ని 108 చపాతీలు చేయి, నీ చేతితోటే చేయాలి, మళ్ళీ ఎవడో పని వాడితో చేయకూడదు. నీ చేతితోటి 108 చపాతీలు చేయి. అక్కడ గురు చరిత్ర పారాయణం చెయ్యు, చపాతీలు చెయ్యు, తర్వాత ఏం చెయ్యు, ఇంత కర్రీ చెయ్యు. వచ్చిన అక్కడ పేదవాళ్ళు, అక్కడ దీక్ష తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఒక చపాతీ దాంట్లో కర్రీ వేసి ఒక ఆకులో పెట్టి ఇచ్చేసి అట్లా అందరికీ పంచుతావు. 3 నెలలు పని చెయ్యి. తర్వాత నీకు వివాహము అవుతుంది, సంతానము అవుతుంది, నువ్వు మంచి శ్రీమంతుడి కూడా అవుతావు అని చెప్పారు మా నాన్న. వాడి ఇల్లు జల్ల అన్నీ వదిలేసి 3 నెలలు అక్కడున్నాడు. గాణగాపుర క్షేత్రము ఈ భూలోకములో వరాలిచ్చే మహాక్షేత్రం అది.
దత్తాత్రేయ స్వామి క్షేత్రం. నీ జీవితంలో నువ్వు ఎవరో దగ్గర ఎన్ని సంవత్సరాలు పనిచేసినా నీకు వేస్ట్. గాణగాపూర్ వెళ్ళి ఒక్క 3 నెలల పాటు అక్కడ దీక్షగా ఉండి గురుచరిత్ర పారాయణ చేసి ఆ క్షేత్ర ప్రదక్షిణ ఒక్కసారి చేసినా చాలు. ప్రతిరోజు అందరికీ పెట్టడం.
ఇది ఎవరైనా చేయొచ్చండి?
amavasya ఎవరైనా చేయొచ్చు. amavasya రోజు మాత్రం అందరికి అన్నం పెట్టాలి. దత్తక్షేత్రంలో అన్నం పెట్టాలి. ఎందుకోసమంటే దత్తాత్రేయ స్వామి తప్పకుండా ఏదో ఒక రూపంలో వస్తాడు. ఆయన ఉన్మత్తానంద బాలపిశాచ అంటారు. ఆ రూపంలో వచ్చి ఆయన తింటాడు. అలా మీరు చేయగలిగితే మీ జీవితంలో కష్టాలన్నీ పోతాయి. అందుకోసమని amavasya వస్తే దత్తక్షేత్రము, శివక్షేత్రము, విష్ణు క్షేత్రం ఎక్కడికైనా వెళ్ళాలి. నదీ స్నానం చెయ్యాలి, శివుడు ప్రదక్షిణలు చెయ్యాలి, డెడికేటెడ్ లయం అయిపోవాలి. లయం అంటే ఏంటి? నీ లోపల నీ యొక్క సెన్సరీ ఆర్గన్స్ అని విత్డ్రాల్ చేసుకోవాలి. స్వామి నీకు శరణాగతి అని చెప్పాలి. అలా ప్రతి amavasya చెయ్యాలి. ఓన్లీ సోమవతి అమావాస్యనే కాదు, ప్రతి amavasya చెయ్యాలి. amavasya వచ్చింది అని అంటే మన జీవితంలో ఏంటంటే అన్ని పనులు వదులుకోవాలి. ఒరే amavasya వచ్చిందిరా, నా జన్మోద్ధారం చేసుకోవాలి, నేను వెళ్ళిపోతున్నాను, ఎన్ని కర్మలు ఉన్నాయో ఎన్ని తలనొప్పులు ఉన్నాయో ఈ amavasya రోజు వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ పని చెయ్యండి. amavasya రోజు దానము తీసుకున్న వాడికి పుణ్యమే, దానం ఇచ్చిన వాడికి పుణ్యమే, రెండు పుణ్యమే, అంత మంచిదే.
సో ఇంకా మంచిది,
అది amavasya యొక్క గొప్పతనం.
చాలా సంతోషం గురుగారు, చాలా చక్కగా వివరించారు. Thank you so much. నమస్కారం.